असलम नाजरीन टाइम्स ट्वेंटी फोन गज में आपका खैर मुकदमे आइए तफसत पर नजर ला दें अंदर मंच Juda <imitation> అట్లా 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 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదారో వడ్డల్ హీరో ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని కొనసాగుతున్నారంటే ఈరోజు మా ముఖ్యంగా ఎమ్మెల్యే గారు శంకరణ కూడా ప్రతిసారి ప్రతి మీటింగ్లో కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులకి ఆచరిస్తుండే మాకు ఎమ్మెల్యేని సంతోషం అన్నట్టు రాజశేఖర రెడ్డి ఉమ్మడి జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఆయన ఆశయాలు ఈరోజు కూడా కొనసాగిస్తున్నారంటే పదహారు సంవత్సరాలు ఆయన జరిగితే కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర గారు ఉన్నారు ఆయన చేసిన పనులు ఎప్పటికీ ఇంకా వంద సంవత్సరాలైనా కూడా మర్చిపోలేరు ఎందుకంటే చేసిన పని ఏదైతే చెప్పటం కాదు చేసి చూపెట్టి ప్రతి కుల మతాల చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబం కూడా బాగుపడాలని కోరుకున్నదంటే ఆయన స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏదైనా నమ్మి వస్తుందా మేము పంపించినా అనేది ప్రతి ఒక్క లబ్ధి పొందుతున్నా పొందుతా లేరా అనేది జానాడు స్వయంగా వెళ్ళి ఆ రోజు ఎక్కువ అక్కడ వెళ్తుంటే ఒక ప్రవాహం జరిగింది ఆ రోజు ఆ రోజు రచపండ గురించి వెళ్ళినప్పుడు ఈరోజు ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారికి జోహార్ రాజశేఖర మంచి మనుషుల మహారాజు పబ్లిక్ పాదయాత్ర చేసిన తర్వాత ఎవరికే పోవాలి ఏ విధంగా కష్టాలు ఉన్నాయి ఆ కష్టాలు ఎట్లా తీర్చాలి అదే మన ఏ అవసరం ఉంటాయి ప్రతి మనిషికి అవసరాలు ఏ విధంగా ఉంటాయి అవసరం తీరాల కార్యక్రమంతో పాదయాత్ర చేసి అందరికీ ఏ అవసరం ఉందో ఆ వాళ్ళకు అన్ని రకాలుగా వైద్య వైద్యం విద్యం రైతు అంత అన్ని సహకారాలు అందించిన పావుడు వైఎస్ ఆశ గారి ఇలా వర్దంతు వచ్చిన కాంగ్రెస్ పట్టణ ప్రభులందరికీ ధన్యవాదాలు తెలుపుతాం జై జై కాంగ్రెస్ ఓకేనా వైఎస్ఆర్ పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వారు ఆ రోజు ఏ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిండో ఆ సంక్షేమ పథకాలు అడుగు జాడలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి లేదు గతంలో పరిపాలన చేసినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ అవినీతిని వెలికి తీసే విషయంలో కానివ్వండి అదే రకంగా గతంలో కుటుంబ పాలన కాదు ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ప్రజలకు మేలు చేసే పద్ధతిలో సంక్షేమ పథకాలు ఉండాలి ప్రజలకు అందుబాటులో ఉండే పద్ధతులు ఉండాలి ఆ పద్ధతిలోనే రాజశేఖరరెడ్డి గారు ఆ రోజు వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఆ రకమైనటువంటి పద్ధతులు ప్రజలకు చెరువు చెరువే పద్ధతులు చేసేటువంటి కృషి ఈ రోజుకి ప్రజలు మర్చిపోకుండా ఉన్నారు అదే రకంగా వారు వీజ్ రియంబర్స్మెంట్ చదువుకు చదువుకు దూరం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకు వాళ్ళు నోచుకోవాలి బాగా చదువుకోవాలి ఉన్నత స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేదు ఆరోగ్యశ్రీ విషయంలో కానీ ఆ పద్ధతిలో ప్రభుత్వం ప్రభుత్వం అంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అంటే ప్రభుత్వ పాలన ఇట్లా ఉంటుందని చెప్పేసి వారు ఈ రోజు దేవుళ్ళాక ఆ సంక్షేమ పథకాలు తీసుకొచ్చేటువంటి నాయకుడు మహానాయకుడు సీఎం అంటే ఇదిరా అని చెప్పేసి కానీ చెప్పే విధంగా సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు అడుగుజాడలో నడిచే పరిస్థితిని కూడా వారు ఆ రకమైనటువంటి చూపించారు కాబట్టి వారికి నిజమైనటువంటి నివాళులు ఈ రోజు మేము ఈ వర్ధంతి సందర్భంగా తీవ్రమైనటువంటి బాధలో ఉన్నప్పటికీ కూడా వారు సంక్షేమ పథకాలు కానీ వారు చూపిన బాట కానీ ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను శంకరణ గారికి మరియు చంద్రన గారికి అందరికీ రాజశేఖర రెడ్డి పదహారు సంవత్సరాలు చనిపోయినప్పటికీ కూడా ఈరోజు అందరి మధ్యలో ఒక మహానేతగా ఒక గొప్ప పరిపాలకుడిగా ఒక డైనమిక్ లీడర్గా ఉన్న ఒక లీడర్ చనిపోయి ఇప్పటికి పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా అందరూ ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన ఆయన పెట్టినటువంటి పథకాలు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేనటువంటి పథకాలు రైతులు కూడా ఎందుకంటే ఉచిత కరెంటు కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు అలాగే ఏ వన్ జీరో ఎయిట్ కావచ్చు వన్ జీరో ఫోర్ కావచ్చు ఇలా అనేక రకాలైన రాజ్యూ ఎయిర్పోర్ట్ కావచ్చు ఇలా అనేక రకాలైనటువంటి పథకాలు తీసుకొచ్చి ప్రజలకు చక్కరైనటువంటి వ్యక్తి మహానేత అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక మంచి నేతగా అతి ముఖ్యంగా నీళ్ళ ఇబ్బంది ఉంది అనేటువంటి అబ్జుల్ చేసి ఆయన పాదయాత్ర చేయడం వల్ల పల్లెటూళ్ళలో ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారనేటువంటి విషయాన్ని గమనించి వాటర్ ఉంటేనే నీళ్లు ఉంటేనే ప్రజలకు వ్యవసాయం చేసుకోవడానికి ఉపగ్రంగా తిరగడానికి అవకాశం ఉందని ప్రాజెక్టుల మీద ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి వ్యక్తి ప్రాతికృతి ఇలా వాటర్ మీద కావచ్చు విద్య మీద కావచ్చు వైద్యం మీద కావచ్చు అనేక రకాలైన పథకాలు తీసుకొచ్చి ఈరోజు ఫీజు ముఖ్యంగా చెప్పాలంటే ఫీజు ఉంటున్నట్టు కావచ్చు ఆ టీస్ ఇన్వెస్ట్మెంట్ వల్ల ఈరోజు ఎంతోమంది పిల్లలు చదువుకొని విద్యావంతులై అమెరికా లాంటి ప్రాంతాలను చదువుకొని ఈరోజు మంచి ఉన్నత స్థాయిలో ఉండడానికి ఆ రోజు దారి చేసినటువంటి వ్యక్తి మహానేత రాజశేఖర రెడ్డి కాబట్టి రోజు ఆయన లేకపోవడం చాలా దురదృష్టకరం అయినప్పటికీ కూడా ఆయన పథకాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా మర్చిపోకుండా ఆయన పథకాలను కొనసాగించడంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముందంజలో ఉంటుంది ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ఆశయాలను రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచనలను ఖచ్చితంగా ముందరు తీసుకుపోతామని మాట జై జోహర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క వర్ధంతి పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా గురించి ఉమ్మడి ఆంధ్ర గురించి కూడా గ్రామ గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానులు ఈ వర్ధంత ఉంది అందులో భాగంగా మా నియోజకవర్గంలో శాతం మున్సిపాలిటీ పరిధిలో ఇలా చైర్మన్ చెన్న కాంగ్రెస్ అభిమానులు వైఎస్ఆర్ అభిమానులు అందరు కలిసి ఈ వర్ధంతి సందర్భంగా నిజమైన నివాళులర్పించడం జరిగింది ఇక్కడ రాజశేఖర్ రెడ్డి లాంటి మనిషి చాలా రాజకీయాల్లో చాలా అపర భగీరథులు ఇవాళ అన్ని పక్షాలు అంటే రైతుపక్ష పార్టీ ఈ రాష్ట్రంలో వారు పరిపాలించిన రోజులు శిష్యశ్యామలంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఇలా ఎంతో గొప్పగా గొప్ప పరిపాలనను చదువుచుకున్న నేత కాబట్టి అందరిని ఆకర్షణ నేత కాబట్టి అందరు హృదయాలలో ఉన్న నేత కాబట్టి ఇవాళ్ళను కూడా రాష్ట్రాలు విడిపోయినా కానీ రాజశేఖర రెడ్డి తిరుపతి లేని రాజకీయంగా ప్రస్తుతం హృదయంలో దాగిన నాయకుడు కాబట్టి ఇలా భవిష్యత్తులో మేమందరం కూడా కానీ ఇలా మేమందరం ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలు రాజశేఖర రెడ్డి యొక్క అడుచాడు నడచడానికి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ముఖ్యం కాదు ఆయన యొక్క పనితనం ఆయన రాజకీయ పనితీరు ఆయన కాంగ్రెస్ కార్యకర్తలను ఆదరించే అభిమానము ఇలా ఆయన నా ఆయనను ఆదరించిన నాయకులం ఎందరో మంది ఎమ్మెల్యేల మైనం మంత్రులమైన కాబట్టి భవిష్యత్తులో కూడా రాజకీయాలలో ఒక నిర్బద్ధత గల నాయకుడు కాబట్టి ఆయన యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోతూ ఉంటాం ఇలా రాష్ట్రంలో ప్రజా పరిపాలన సాగుతూ ఉంది ఆ దిశగా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆయన కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన పాలమూరు ముద్దుబిడ్డ వారు కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క పనితీరు వంట పట్టించుకొని పథకాలు కానీ ఇవాళ చూస్తూ ఉన్నారు పదిహేను నెలల్లో ఎన్ని పథకాలు తీసుకొచ్చుండో ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది ఇలా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన అన్ని విషయాలను అధిగమిస్తాం మాట మాట తప్పేది లేదు మడమ తిప్పేదే లేదని చెప్పి ఇలా ఈ కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు చూస్తూ ఉన్నారు ఇలా తెలంగాణ ఇస్తే తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తామన్నారు శ్యామల చేస్తామన్నారు అన్నపూర్ణ తెలంగాణ చేస్తామన్నారు ఏమైందో మీ అందరికి తెలుసు ఒక కుటుంబం అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసి రాజకీయంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సర్వనాశనం చేసి సబడ్డ వర్గాలను నాశనం చేసిన పార్టీ ఇలా అవుతుందని కూడా చెప్పడం జరిగింది నేను ఆరు నెలల్లోనే చెప్పడం పోయిన ఎలక్షన్లో చెప్పిన ఆ కా ఆ యొక్క పార్టీ ఆ బిఆర్ఎస్ పార్టీ మోసం చేసిన పార్టీ దగా చేసిన పార్టీ దుర్మార్గం చేసిన పార్టీ ఈ రాష్ట్రంలో కన్మార్గ అవుతుందని చెప్పడం జరిగింది స్వయాన వాళ్ళ కుటుంబ సభ్యులే ఇలా చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చెప్తే అవాకులు చవాకులు అనుకుంటారు ఇలా స్వయాన తన కూతురే చెప్తా ఉన్నది కాబట్టి మీరందరూ చూసి ఇలా ప్రత్యక్షంగా చూసి అసెంబ్లీలో జరుగుతున్న పనితీరు ఇలా ఏ యొక్క కక్షపూరితంగా కాకుండా రేవంత్ రెడ్డి గారు తప్పు తప్పు ఆ తప్పు కూడా అన్ని ఆధారాలతోనే చూపెడుతుండూ నిరూపిస్తుండు ఇలా ఎవరి మీద కూడా అడ్డగోలుగా అక్రమంగా ఏదో తప్పుడు కేసులు పెట్టే అవసరం లేదు ఇలా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాబట్టి ఇలా ఒక సమీక్షంగా అయినా ఒక పద్ధతి ఒక లీగల్ కమిషన్ ఏర్పాటు చేసి ఇలా కాళేశ్వరంలో దోసుకున్న దోపిడెంత బయట పెట్టాలని చెప్పి ఒక సాంకేతిక పరంగా ఒక లీగల్ గా ఆ కమిషన్ ఏర్పాటు చేసి ఇవాళ గొప్ప గొప్ప మాటలు చెప్తారు బీజేపీ వాళ్ళు కూడా ఇలా ఇంకా చర్య తీసుకుంటలేరు అవినీతి పనుల మీద అంటే చర్య తీసుకునే పరిస్థితి పరిధి మీకుంది ఇలా సిబిఐకి ఇచ్చడం జరిగింది కాబట్టి మా చేతులు ఉంటే కక్షపరితం అనుకుంటారు కాబట్టి న్యాయం ధర్మం మీ చేతుల్లో పెట్టాం కాబట్టి ఇలా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి ఇలా ఈ దోపిడి కురైన రాష్ట్రాన్ని అదుపు పెట్టి ఆర్థిక క్రమశిక్షణ తెచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అదే గొప్పతనం కాంగ్రెస్ పార్టీ ఇలా రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను రాజశేఖర రెడ్డి గారి కళలను ముందుకు తీసుకుపోతా ఉన్నాం కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసి ఇలా టౌన్ చైర్మన్ అధ్యక్షుల్లో అందరం కలిసి కూడా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సిపి అభిమానం అందరం వచ్చి కూడా రాజశేఖర రెడ్డికి నిజమైన అర్పించడం జరిగింది